అలా ఓరకనే వచ్చి ఓరకి వెళ్ళిపోతే నువ్వు మేలు పొందలేవు. నువ్వు పర సంబంధమైన మేలుతో నింపబడాలంటే నీకు మందిర సేవా క్రమాలు బోధించాలి. మేము విశ్వాసులకి సేవా క్రమాలు ఎవరికి? మాకు బాధ్యతగా భారంగా మేము పనిచేయాలి. మాకు కూడా కొన్ని కొన్ని క్రమాలు దేవుడు పెట్టాడు. చూడండి, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం అనుకుంటా.
మోషే గుడారము అమర్చబడుటకు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున
ఎక్కడట? కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడు.
సమస్తమును చేయుటకు జాగ్రత్త పడు.
Moses, I'm speaking to you, don't play your tricks and your technologies. Moses ఆయన చదువు ఏంటో తెలుసా? ఏం చదివాడు ఆయన? ఏం చదివాడమ్మా? ఏం కట్టి ఏం ఏం చేశాడు? ఏం చదువుకున్నాడు? నత్తివాడైన మోషే తెలుసయ్యా. అసలా నత్తివాడు కాదు ఆయన. కొన్ని సంవత్సరాలు మనుషుల మధ్యలో లేడు గనక నత్తొచ్చింది. సకల విద్యా ప్రావీణ్యుడు. ఆమేన్. సకల విద్యా ప్రావీణ్యుడు. ఇక ఆయన మాట్లాడితే మాటల నేర్పరి. ఏందట? అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం ఇరవై రెండు.
మోషే ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించి
మోషే ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించి ఆ కార్యముల యందును ప్రావీణ్యుడై ఉండెను.
మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
మోషే గారి కంటే పిరమిడ్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ఇంజనీర్లు ఏదైనా ప్లాన్ ఇచ్చి కట్టారనుకోండి, పది సంవత్సరాల తర్వాత మెల్లగా పగుళ్ళు వస్తున్నాయి. కానీ వందల సంవత్సరాలు గడిచింది పిరమిడ్లు ఆ మోషే స్థాపించి కట్టి, ఒక్క రిమార్క్ లేదు, ఒక్క రిమార్క్ లేదు. ఐగుప్తుల్లోకి వెళ్ళి వెళ్ళే వాళ్ళు మోషే గారి పిరమిడ్లు చూస్తున్నారు. ఆయన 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 చేసిన ఆ పనితనం ఇంకా నిలిచి ఉంది. అంటే భవన నిర్మాణికుడు, ఇంజనీరు, ఏదో చదువులేనోడు కాదు. ఓరకనే గాలికి తిరిగి ఇక ఏమి లేదన్నట్టుగా దేవుని సేవకు వచ్చినోడు కాదు.
విడిచి క్రీస్తు కొరకు నడిచాడు. ఆమేన్. ఐగుప్తులో ఉన్న సకల సమృద్ధిని విడిచి, అల్పకాల పాప భాగాలు విడిచి క్రీస్తు కొరకు ఏం చేశాడు ఆయన? శ్రమ అనుభవించాడు. ఆయనతో పోలితే మన పెద్ద పెద్ద లెక్కేం కాదు. ఇసురుకొని ఇసురుకొని మాట్లాడి అంత ఈలేమి లేదేడా. మనకంటే ఘనంగా కొంతమంది నిర్దాక్షిణ్యంగా కొన్నిటిని విడిచి సేవకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. దేవుని పని కొరకు పదును పట్టబడ్డాడు. నలభై సంవత్సరాలు భయస్థుడై ఇత్రో కాడ చేరి గొర్రెలు కాస్త మనుషులతో మాట్లాడడానికి అవకాశం లేక మోగవాడైనా అయ్యాడేమో కానీ నత్తోడు కాదు ఆయన. మాటల యందు ప్రావీణ్యత కలిగినోడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఈ మోషే గారితో దేవుడేమన్నాడు? కొండ మీద నీకు నేను చూపించిన దాని ప్రకారమే చెయ్యాలి. ఒక మాట చెప్తా వింటున్నారా? మోషే కాడికొచ్చి, మోజెస్ నీవు నీ చదువు నా సేవకు వాడుకోవచ్చు, నీ చదువు వ్యర్థం కాలేదు, నా సేవకు వాడుకోవచ్చు, నాకు మంచి గుడారం కట్టిపెట్టా బాయ్, మామూలుగా ఉండకూడదు అని ఒక్క మాట చెప్తే చాలు, అద్ది అట్ట పెడతాడంతే. పక్కోడు సలహాలు అవసరంలే, అట్లా అద్ది అట్ట పెడతాడు. అంత తెలివి ఉంది. అందుకనే బాబు నీ తెలివితేటలు ఇక్కడ చూపొద్దు, ఎక్కడా నా పనిలో చూపొద్దు. నీ నైపుణ్యత నా పనిలో చూపొద్దు. నీ టాలెంట్స్ నా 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 పనిలో చూపొద్దు. కొండ మీద చూపిన దాని ప్రకారమే. ఇదిగో అర్రంగులం మీద కొట్టమనక్కడ అర్రంగులమే కొట్టు. లేదు నేను అంగుళం మీద కొడతానండి సూపర్గా ఉంటుంది, కుదరదు. అర్రంగులం కాడ అర్రంగులమే డిజైన్. ఆహా ఇక్కడ ఇక్కడ గ్రీన్ వస్తే బాగో సార్, ఇక్కడ బ్లాక్ వేద్దాం, ఇక్కడ బ్లాక్ వేద్దాం, ఇక్కడ ఇక్కడ బ్లర్గా ఉంచుతాం, సూపర్గా ఉంటుంది. అబ్బే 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 నీ టెక్నిక్లు ఇవన్నీ వద్దు, నేను ఏం చెబుతానో అలాగే కట్టన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే సేవాక్రమం, సేవలో మా మా టాలెంట్స్, మా ప్రయత్నాలు, మా ప్రయోగాలు చూపిస్తే సేవ జరుగుద్ది. జనం రారా? జనం కూడా వస్తారు. బాగా జరగదా? సూపర్ జరుగుద్ది. సక్సెస్ కదా? సక్సెసే. కానీ ప్రజలు ఆత్మీయంగా కట్టబడలేరు, ఆత్మీయంగా బలపడలేరు, ఆత్మీయంగా స్థిరపడలేరు. కనుక మా తెలివితేటలు, మా ప్రయత్నాలు, మా ప్రయోగాలు అన్నీ ఆయన బలిపీఠం కాడ బలి అర్పణ చేసి మేము సమర్పణలోకి వస్తే సజీవ యాగంగా మమ్మల్ని మేము అప్పగించుకుంటే ఆయన పూని ఆయన పని చేయడం ప్రారంభిస్తే ఉన్నతమైన సేవ జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది సేవాక్రమం, మందిర సేవాక్రమం, మందిర సేవాక్రమం ఎలా జరగాలి, ఎలా జరిగితే బాగుంటుంది, ఎలా జరిగితే క్షేమం? ఇప్పుడు మీకు అర్థం అవడం ఒక మాట చెప్పి ముందుకు వెళ్తా. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు. త్వర త్వరగా మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై ఆరు.
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది?
కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలెననుకున్నాడు, మరి ఒకడు బోధింపవలెననుకున్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడిన
మీరు ప్రార్థనకు వచ్చినప్పుడు ఒకడికేం పాటలు పాడాలని ఉంటుంది, మరొకడికేం వాక్యం చెప్పాలని ఉంటుంది, మరొకడికి ఏమో ప్రార్థనలో ఉన్నప్పుడు ఏదైనా బయలుపడితే చెప్పాలని ఉంటుంది, మరొకడికి ఏమో లేచిన కాడి నుంచి భాషలు మాట్లాడితే బాగుంటుంది, ఒకడికి ఏమో అర్థం చెప్పాలని మనసు ఉంటుంది.
మరి ఒకడు భాషలతో మాట్లాడాలి, మరి ఒకడు అర్థం చెప్పాలనుకున్నాడు. సరే, సమస్తమును
సరే, ఇవేం మంచివి కాదా? మంచియే. తప్ప? తప్పేం కాదు. పాట పాట తప్ప? తప్పు కాదు. వాక్యం చెప్పడం తప్ప? తప్పు కాదు. ప్రార్థన చెప్పడం తప్ప? తప్పు కాదు. సరే, సమస్తము సంఘక్షేమాభివృద్ధి కలుగుటకై ఇలాగు జరగనివ్వండి.
సమస్తము క్షేమాభివృద్ధి కలుగుటకై
దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే మందిర సేవా క్రమం మందిరంలో ఏమిస్తుంది? ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధినిస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక సేవకులుగా మేము సేవా క్రమాన్ని గుర్తించాలి. ఈరోజు సేవకులమని మేము అవేం అవసరం లే. రెండు పాటలు పాట మంచిగా వచ్చిందనుకోండి, రెండు వాక్యాలు చెప్పడానికి వచ్చిందనుకోండి, నాకు మనసులో దేవుని సేవ చేయాలనిపిస్తే చాలు. దేవుడు పిలుపు ఉందా, దేవుని ప్రణాళిక ఉందా, దేవుని చిత్తం ఉందా, అంతవరకు కనిపెడదాం. ఒక సేవకుడు కాడ అప్పగించుకొని ఉందాం. దేవుడు పిలిచినప్పుడు, దేవుడు నన్ను సిద్ధపరిచినప్పుడు దేవుని పని కొరకు కంప్లీట్గా కొనసాగుదాం అన్న ఆలోచనలు అయితే లేవు. ఆరాటమే, తర్వాత మిగిలేది పోరాటమే. నిజం. ఈరోజు ఆల్మోస్ట్ ఏమైపోతుంది అంటే, ఈరోజు సేవ అంటే సింపుల్, రెండు మాటలు చెప్పడమే కదా, పెద్ద విశేషం ఏముంది, ఎన్నపెట్టి ఎంత పెట్టినదియా రెండు మాటలు. అవును, వాళ్ళ పాండిత్యాన్ని బట్టి, వాళ్ళకున్న చమత్కారమైన మాటలను బట్టి ప్రసంగాలను పండించే వాళ్ళు ఉన్నారు, జనాల్ని ఆహా ఓహో అనిపించే వాళ్ళు ఉన్నారు. నేను అందుకనే వాస్తవం చెబుతున్నాను, ధనాన్ని ఆశించి వచ్చే ఏ సేవకుడు నేను పిలవడానికి ఇష్టపడను. ఓ పదివేలు పెడితే, ఓ పదిహేను వేలు పెడితే టాప్ టాప్ స్పీకర్లు వచ్చి కూర్చుంటారు, ఇబ్బంది ఏం లేదు. రోజుకు పదివేలు ఇస్తా, రోజుకి ఇరవై వేలు ఇస్తానంటే ఆ సరే ఓకే, డేట్స్ ఖాళీ. నేను అందరు విమర్శించట్లేదు. ధనాపేక్షత కలిగి ధనార్జనే ప్రామాణి ప్రామాణికంగా ఎంచి పనిచేసే వాళ్ళు చాలామంది లేకపోలేదు. సేవకు డబ్బు అవసరమే, కానీ డబ్బే సేవ కాకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
నేను గమనించింది ఒకటేనండి, పదివేలు ఇస్తే మంచిగా వాక్యం చెప్పే సేవకులు వస్తారు. ఆ వాక్యం ఆ గ్రౌండ్లోనే సూపర్గా ఉంటుంది, అబ్బా సూపర్గా చెప్పాడండి అని. కానీ సంఘంలో అది ఫల ఫలవంతం కనబడదు. నేను అనుభవపూర్వకంగా చూసి చెబుతున్నాను, నేను గ్రహించి చెబుతున్నాను. అందుకని తొందరపడి అటు వాళ్ళు పిలవడానికి ఇష్టపడను. అక్కడ అవసరత ఉండి దేవుని ఆలోచన కనబడితే ఖచ్చితంగా దానికి అప్పగించుకోవడానికి ఇష్టపడతాను. కానీ నా సొంత నిర్ణయాలతో ఆయన పిలిస్తే బాగుంటుంది, వీళ్ళు పిలిస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు అయితే నేను చేయను. ఒక సేవకుడు పిలవడానికి నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. జనవరిలో ఎవరిని పిలవాలి ప్రభువుని ప్రార్థన చేస్తా. ఈ మీటింగ్స్ కొరకు ఏ సేవకులు రావాలో ప్రార్థన చేస్తా. ఆ దైవజనులు అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళు వాడుకోవడానికి ఇష్టపడతా. ఒకవేళ సమయం చెక్కలేదనుకో మరొక నెలలోనే డేట్స్ ఇవ్వమని కూర్చుంటా. ఎందుకంటే ఆ దైవజనులు రావడం వల్ల సంఘ క్షేమాభివృద్ధి కలుగుద్ది కనుక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సంఘ క్షేమాభివృద్ధిని సంఖ్యాపరంగా నేను చెప్పట్లేదు, ఉన్న వాళ్ళే ఆధ్యాత్మికంగా కట్టబడడానికి అవకాశాలు ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. నేను గమనిస్తున్నాను, మన మనకి విడిగా కోటలకు వచ్చే ఏ సేవకుడు వర్తమానం చూడండి, దైవజనుడిగా సంఘంలో నేను మాట్లాడే శుక్రవారం ప్రసంగం కానీ ఆదివారం ప్రసంగం కానీ ఎక్కడో ఒక చోట టచ్ అవ్వకుండా వాళ్ళు ముగించరు. నేను చాలామంది సేవకులను చూశాను. మన కాడికి వచ్చే సేవకుల్లో వాళ్ళు మాట్లాడే వర్తమానంలో ఖచ్చితంగా ఆదివారం కానీ శుక్రవారం కానీ నేను మాట్లాడే వర్తమానాలతో ఎక్కడో చోట జోడించబడతానే ఉంటుంది. అలా నేను గమనించా, వీళ్ళు దేవచిత్తంలో మన కాడికి వస్తున్నారని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సేవ క్రమంగా ఘనంగా జరగాలి. సేవ మా స్వలాభం కాదు, మా క్షేమం కాదు. కొంతమంది దేవుని పని ఎలా చేయడానికి ఇష్టపడతారంటే, ఒక చోట కూటం పెట్టారు అనుకోండి, ఏం లేదు సందలు పడతాం కదా, నాకు అలవాటు కాంది, అలవాటు కాలేంది ఇది ఒకటే. దాన్ని బట్టి దేవుడికి నిండు వందనాలండి. దాన్ని బట్టి మంచి స్తోత్రం చెప్తా నేను. ఆ జబ్బు మనసులో పుట్టిందా మనుషుల్ని పీక్కొని తినాలనిపిస్తుంది, అదొక జాడ్యం. ఇప్పుడు ఒక చోట కూటం పెట్టామనుకోండి, సందా బాగా వచ్చింది అనుకోండి, ఇంకోసారి కూడా కూటం పెట్టడానికి ఇష్టపడతాం. ఆడ మంచి మార్కు పడుద్ది కదా. ఏమండి, ఇన్ని సంవత్సరాలు పెట్టిన వాళ్ళకంటే మీ కూటం సూపర్ అన్నారనుకో, రెండోసారి కూడా పెట్టడానికి ప్రయత్నం. అక్కడ జనం బాగా వస్తున్నారు, చందాలు వస్తున్నాయి. కొన్ని చోట్ల జనం బాగా వస్తారు, చందా బాగా రాదు, ఉలుకు పలుకు ఉండదు. కొన్ని చోట్ల రివర్స్లో ఉంటుంది. సువార్త వ్యాపారం కాదు, దేవుని మహిమ కలిగిన సేవ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని పిలుపులో ఉన్న దైవజనుడు ఉన్నా లేకపోయినా ఊడిగం చేస్తాడంతే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. స్వలాభాన్ని కోరలేం.
స్వకీయ సంతోషం కొరకు సేవను అడ్డం పెట్టుకునేది అది సేవ కాలేదు. అందుకనే సేవా క్రమాలు మాకు తెలియాలి, మందిర సేవా క్రమాలు మీకు కూడా ఖచ్చితంగా తెలియాలి. ఆమేన్. అప్పుడు మనం ఆధ్యాత్మికంగా కట్టబడతాం. యెషయా పుస్తకం ఇరవై ఎనిమిది ఇరవై ఆరు. యెషయా పుస్తకం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం.
వాని దేవుడే వానికి తగిన క్రమములు నేర్పును.
వాని దేవుడే వానికి, చెప్పండి, వాని దేవుడే వానికి తగిన క్రమం.
తగిన క్రమము.
ఎవరు నేర్పుతారు క్రమం? ఎవరు నేర్పాలి? సేవా సిద్ధాంతాలు కాదు, మా డినామినేషన్ సిద్ధాంతాలు ఇవి అని చెప్పడానికి లేదు. వాని దేవుడే వానికి క్రమం నేర్పుతాడు. ఆమేన్. ఎందుకో తెలుసా? మన దేవుడు ఏం కోరుకునేవాడు? అక్రమాన్ని కోరేవాడా? అక్రమాన్ని కోరేవాడా? క్రమాన్ని కోరేవాడు. సేవలో క్రమం ఉండాలి, సేవకుల్లో క్రమం ఉండాలి, విశ్వాసులో క్రమం ఉండాలి, సంఘంలో క్రమం ఉండాలి. వాని దేవుడే వానికి ఏమి నేర్పుతాడు? క్రమం. ఎందుకంటే ఆయన క్రమాన్ని కోరుతున్నాడు. అక్రమం విస్తరించడం వల్ల అనేకుల్లో ఏం చల్లారిపోతుంది చెప్పండి? అంటే అర్థం ఏంటి తెలుసా? నువ్వు సంఘంలో క్రమబద్ధీకరించబడితే దేవుని ప్రేమ కలిగి బ్రతుకుతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుని ప్రేమని స్వలాభం కొరకు వాడేది కాదు, చెప్పుకునేది కాదు. దేవుని ప్రేమ ఈరోజు మనకు అర్థం కావట్లేదు. పేరుకే మన నోట్లో దేవుని ప్రేమ అని ఉంటుంది, కానీ ప్రేమను అర్థం చేసుకొని ఆనవాళ్ళు మన బ్రతుకులు. కారణం ఏంటంటే క్రమం లేదు, క్రమం లేదు. అక్రమం విస్తరించడం వల్ల అనేకుల ప్రేమ చాలా. సంఘాల్లో క్రమం లేకపోతే ఏముండదు? ప్రేమ ఉండదు, సమాధానం ఉండదు, సఖ్యత ఉండదు, ఐక్యత ఉండదు. ఎవడి దారి ఆడిదే, ఎవడి పెత్తనం వాడిదే, ఎవడి ఆలోచన వాడిదే. ఇవన్నీ కూడా సేవల్ని సంఘాన్ని పాడు చేస్తాయి. మనం పాడు చేసే వాళ్ళు ఉండకూడదు. మనం సంఘాన్ని కట్టి అనుభవాల్లోనికి రావాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.